విజయవాడలో బుడమేరు వాగు రావటం వల్ల విజయవాడ నగరంలో ముప్పై రెండు డివిజన్లు అతలాకుతలం అవుతున్నాయి. సో ఎప్పుడైతే ఇది జరిగిందో సెప్టెంబర్ ఒకటో తారీఖు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఈ విషయాన్ని తెలియజేయటం, వెంటనే అలర్ట్ అయ్యి కేంద్ర హోంశాఖ, విపత్తు నివారణ శాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గారు స్పందించి యుద్ధ విమానాల్లో దేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎన్డీఆర్ఎఫ్ బృందాల్ని, అది వరదలు వచ్చిన ప్రాంతాల్లో నైపుణ్యంగా మరి సంరక్షణ కార్యక్రమాలు, రక్షించే కార్యక్రమాలు చేసే బృందాలు ఐడెంటిఫై చేసి పంపించారు. సో ఈరోజు ఇరవై ఆరు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నాయి. ఇవి కాక ఎనిమిది ఎయిర్ క్రాఫ్ట్ మన వైమానిక దళ హెలికాప్టర్లు, అలాగే నాలుగు నేవీ హెలికాప్టర్లు కూడా మరి స్థానికంగా సహాయ చర్యలు అందిస్తూ ఎంతోమంది రక్షిస్తున్నారు, వేలాది మందిని సురక్షిత ప్రాంతాలు తరలిస్తున్నారు. ఇది కాకుండా మరీ ముఖ్యంగా ఏదైతే ఒక పడవలు వచ్చి ప్రకాశం బ్యారేజ్ ఢీకొన్నాయో తద్వారా అక్కడ ఉన్నటువంటి అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై గేట్లు డ్యామేజ్ అయినాయి. అలాగే ఈ యొక్క గండ్లు, బుడమేరు గండ్లు పూడ్చే కార్యక్రమాల కోసం నిపుణులైనటువంటి కమిటీని అమిత్ షా గారు, ప్రధాని నరేంద్ర మోడీ గారు సంజీవ్ కుమార్ జిందాల్ గారిని కేంద్ర విపత్తు శాఖ అదనపు కార్యదర్శిని పంపించడం జరిగింది. వారు వారి యొక్క బృందము సేఫ్టీ, డ్యామ్ సేఫ్టీ టీం కూడా ఇక్కడికి వచ్చి దాని మీద అధ్యయనం అధ్యయనం చేశారు. అధ్యయనం చేసి సూచనల మేర ఈరోజు బుడమేరుకున్నటువంటి కుడి కాలువలో ఎనిమిది గంటలు ఉన్నాయి, ఇప్పుడు గట్టుకి ఎడమ గట్టుకి మూడు గంటలు ఉన్నాయి. దానిలో మూడో గండి సుమారుగా వంద మీటర్లు పొడవు, అలాగే ఐదారు మీటర్లు లోతున్నాయి. సో అత్యంత ప్రమాదకరమైన గండిని ఏ రకంగా పూడ్చాలని దాని మీద సూచనల మీదే ఈరోజు ఆర్మీ ఏదైతే వయనాడులో మనం చూసాం, వయనాడులో విలయానికి బెయిలీ బ్రిడ్జెస్ అత్యంత వేగంగా కట్టినటువంటి చెన్నై కంటోన్మెంట్ విభాగం army engineering works task force, ఆ ఫోర్సు ఆల్రెడీ ఇప్పుడు నూట ఇరవై మంది క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నారు. క్షేత్రస్థాయిలో త్రివిధ దళాలు, ఇది డిఫెన్స్ ఆర్మీ కావచ్చు, నేవీ కావచ్చు, ఎయిర్ క్రాఫ్ట్ త్రివిధ దళాలు పనిచేస్తున్నాయి. అలాగే సహకార సహాయ విషయంలో కూడా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వచ్చారు. అలాగే రాష్ట్రం దగ్గర S D R F state disaster relief fund ఉంది, మూడు వేల నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లు. ప్రధాన ప్రాథమికంగా దాన్ని వాడుకో వాడుకోమని చెప్పి చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దానికి గరిష్టంగా సహాయం చేసింది. ఇది కాకుండా మరింత యొక్క లాస్ ఏదైతే మనకు విపత్తు జరిగిందో దానికి ఇంకా నష్టాన్ని అధ్యయనం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఇంటర్ మినిస్ట్రియల్ టీంను కూడా ఏర్పాటు చేసింది. ఆ యొక్క టీము ఇవాళ రేపు ఆ యొక్క విజయవాడ ప్రాంతంలో కలిదిరిగి నష్టాన్ని పూర్తిగా అంచనా వేస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా వారి యొక్క నివేదికని, ప్రాథమిక నివేదిక, నష్ట నివేదికను కూడా పంపిస్తున్నారు. దీన్ని బేరీజు వేసుకొని కేంద్ర ప్రభుత్వం నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ నుంచి కూడా మరింతగా నిధులు ఇవ్వటానికి సుముఖంగా ఉన్నారు. ఈ రకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సయోధ్యగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా రాష్ట్ర అధ్యక్షులు వారు పురంధేశ్వరి గారు పూర్తిగా ఒక సమన్వయంతో పనిచేస్తున్నారు. క్షేత్రస్థాయిలో లోకేష్ గారు గారు, పవన్ కళ్యాణ్ గారు గారు, మరీ ముఖ్యంగా నిమ్మల రామానాయుడు గారు, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి ఏ రకంగా రాత్రి పగలు ఆ యొక్క బుడమేరు గట్టు దగ్గరే ఉండి పూడ్చే కార్యక్రమం చేస్తున్నారు. శరవేగంగా పనిచేసి ఈ యొక్క ప్రజలకి ఈ యొక్క కష్టకాలంలో ఆపన్న హస్తాన్ని ఇచ్చే విధంగా పూర్తి స్థాయి సాధారణ పరిస్థితులు వచ్చే విధంగా కృషి చేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి సందర్భంగా రాష్ట్ర పార్టీ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.